Elements used to make ISRO rockets. ISRO rockets utilize a combination of solid and liquid propellants with elements like aluminum, titanium, and carbon composites used for structural components, while fuels like dimethyl and oxidizers like nitrogen tetroxide are used for liquid engines. ISRO రాకెట్లను తయారు చేయడానికి ఉపయోగించే మూలకాలు. ఇస్రో రాకెట్లు కలయికను ఉపయోగించుకుంటాయి. అల్యూమినియం, టైటానియం మరియు కార్బన్ మిశ్రమాలు వంటి మూలకాలతో కూడిన ఘన మరియు ద్రవ ప్రొపెల్లెంట్ నిర్మాణ భాగాల కోసం ఉపయోగించబడతాయి. అయితే ఇంధనాలు డైమెథిల్ను ఇష్టపడతాయి మరియు నైట్రోజన్ ట్రయాక్సైడ్ వంటి ఆక్సిడైజర్లను. ISRO, the Indian Space Research Organisation, develops and uses space technology for various applications like telecommunications, remote sensing, and space science research. It helps with weather forecasting, disaster management, and provides crucial satellite service for communication and navigation. Indian Space Research Organisation అయిన ఇస్రో టెలికమ్యూనికేషన్స్, రిమోట్ సెన్సింగ్స్ మరియు స్పేస్ రీసెర్చ్ వంటి వివిధ అప్లికేషన్ల కోసం అంతరిక్ష సాంకేతికతను అభివృద్ధి చేస్తుంది మరియు ఉపయోగిస్తుంది. ఇది వాతావరణ అంచనా, విపత్తు నిర్వహణలో సహాయపడుతుంది మరియు కమ్యూనికేషన్ మరియు నావిగేషన్ కోసం కీలకమైన ఉపగ్రహ సేవలను అందిస్తుంది. Please like, share, subscribe and comment. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వద్ద ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే పైన ఇవ్వబడిన నెంబర్కు సంప్రదించవచ్చును. Thanks for watching.